The thing is that ఒకసారి ఎంసీసీ వచ్చిన తర్వాత ఆ, నాలుగు రకాల మెయిన్ యాక్షన్ ఉంటాయి. ఒకటి, ప్రభుత్వం బిల్డింగ్స్ మీద ఉన్న పోస్టర్స్, హోర్డింగ్స్ are అప్పుడు ఉన్న గవర్నమెంట్ సంబంధించి, పొలిటికల్ పార్టీ సంబంధించి ఏమైనా పోస్టర్, వాల్ హ్యాంగింగ్, హోర్డింగ్స్ ఏమైనా ఉంటే అది రిమూవ్ చేయడం ఇమీడియట్గా చేయాలి. పబ్లిక్ ప్లేసెస్లో, పబ్లిక్ ప్లేసెస్ అంటే మళ్ళీ అపార్ట్ ఫ్రమ్ గవర్నమెంట్ బిల్డింగ్స్ తర్వాత మనకు పబ్లిక్ సెక్టర్ యూనిట్ సంబంధించి ప్రమైసెస్ ఉంటుంది, బస్ స్టాండ్స్ ఉంటాయి, ఎయిర్పోర్ట్ ఉన్నది, railway stations, bridges, road margins, ఇట్లాంటి తర్వాత గార్డెన్స్, ఇట్లాంటి ప్లేసెస్ ఉన్నాయి. అక్కడ కూడా ఉన్న పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ని పూర్తిగా తీయాలి. వెబ్సైట్స్ నుంచి కూడా ఆ, తీసేయాలి. That is one part. Second part అంటే ఆ, ఆ రోజు నుంచి ఎంసీసీ ఎన్ఫోర్స్మెంట్కి ఉంటుంది కాబట్టి ఆ, ప్రభుత్వం సంబంధించి ఎవరైనా లింక్ అయి ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆ, ఏ పొలిటికల్ పార్టీ are A political లీడర్తో కూడా ఆ, తిరగకూడదు. They are not supposed to move with anybody. They are not supposed to participate in any political related activity, even though ప్రభుత్వంలో ఉన్న పార్టీ వాళ్ళతో కూడా తిరగకూడదు. No official should go and meet political leaders and be active in political activity. Third thing is that మనం ఎఫ్ఎస్టి అంటే flying squad teams announcement date నుంచి they will be active. ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ అంటే ఎక్కడైనా మనకు కంప్లైంట్ వస్తే అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేయడం, కేసు బుక్ చేయడం లేదా యాక్షన్ తీసుకోవడం. ఫోర్త్ థింగ్ is that మనకు ఈ ElectionCommission సంబంధించి డిఫరెంట్ యాప్స్ ఉన్నాయి. సి విజిల్ లాంటి యాప్స్ ఉన్నాయి, కంప్లైంట్ సంబంధించి యాప్స్ ఉన్నాయి, అది కూడా యాక్టివేషన్కి వస్తాయి. సి విజిల్ యాప్లో మనము విదిన్ హండ్రెడ్ మీటర్స్ యాక్షన్ తీసు హండ్రెడ్ మినిట్స్లో ఆ కన్సర్న్ టీమ్ యాక్షన్ తీసుకోవాలి. That is the fastest action which can be taken by anybody. So కాబట్టి మేము ప్రతిసారి దీన్ని మీ ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఆ, మామూలుగా ఏమవుతుందంటే నా లెవెల్లో లేకపోతే డిఈ లెవెల్లో ఎవరైనా పర్సనల్గా వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఆ ప్రాసెస్ ఫాలో అవ్వాలి, మళ్ళీ కిందకి పంపించాలి, వాళ్ళు ఫైల్ తయారు చేస్తారు, మళ్ళీ మెమో తయారవుతుంది, అది మళ్ళీ it has to go to the కింద మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్కి పంపిస్తాము, డిస్ట్రిక్ట్ కలెక్టర్ మళ్ళీ ఆర్ఓకి పంపిస్తారు, లేకపోతే ఎస్పీకి పంపిస్తారు. So it takes time. కానీ సి విజిల్ అప్లికేషన్లో ఎక్కడైనా ఎవరికైనా ఏదో ఎంసీసీ వయలేషన్, డబ్బులు పంచుతున్నారు, లేకపోతే ప్రభుత్వం వాళ్ళు ఏదో పార్టీ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అదర్వైజ్ పోస్టర్స్ ఉన్నాయి, అది అక్కడ వీడియో లేదా ఆడియో తీసేసి అక్కడ నుంచే అప్లోడ్ చేసేస్తే ఇమీడియట్గా ఆ జిల్లాల్లో ఉన్న ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ అక్కడికి వెళ్ళి దీనికి దీన్ని కంట్రోల్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. So that is the best method during the election time to be which can be used by anybody. App ఒక యాప్ డౌన్లోడ్ చేయాలి. ఎవరైనా దీని ద్వారా కంప్లీట్ చేస్తే దీనికి కూడా ElectionCommission హండ్రెడ్ మినిట్స్లో పని పూర్తి చేయాలి. అది నిబంధన కూడా పెట్టింది కాబట్టి best method to enquiry. So just numbers ముందు చెప్తాము, దీని తర్వాత మీరు క్వశ్చన్స్ అడగచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వాల్ ఈ లిస్ట్ కూడా తర్వాత ఇస్తాము. మనము వాల్ రైటింగ్స్, పోస్టర్స్, బ్యానర్స్, తర్వాత హోర్డింగ్స్ ఇవన్నీ పబ్లిక్ ప్రాపర్టీ మీద, తర్వాత ప్రైవేట్ ప్రాపర్టీ మీద ఫస్ట్ డే నుంచి అంటే సిక్స్టీన్ తర్వాత రిమూవ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రతిరోజు వాళ్ళు రిపోర్ట్ పంపిస్తూనే ఉంటారు. So one one point nine nine lakh లాంటి పోస్టర్స్, బ్యానర్స్, హోర్డింగ్స్ని పబ్లిక్ ప్లేస్ నుంచి తీసేయడం జరిగింది లాస్ట్ త్రీ డేస్లో. ప్రైవేట్ ప్లేస్ నుంచి కూడా one point one five lakh ఇట్లాంటి ఐటమ్స్ని రిమూవ్ చేశారు. ఈ నంబర్స్ అంటే ప్రతిరోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ నుంచి రిపోర్ట్లో మనకు వస్తూ ఉంటాయి. So this will this may increase in the future also. తర్వాత డీఫేస్ డీఫేస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ మీద కూడా నైంటీ ఫోర్ కేసెస్ బుక్ చేయడం జరిగింది. Misuse of vehicle, violation of loud speaker, illegal meeting ఇట్లాంటి కూడా ముప్పై ఏడు కేసులు బుక్ చేయడం జరిగింది. టోటల్ కేసులు ఎఫ్ఐఆర్స్ అన్నీ కలిపి ఇప్పుడు దాకా త్రీ ఎయిటీ ఫైవ్ ఎఫ్ఐఆర్స్ ఈ త్రీ డేస్లో బుక్ చేయడం జరిగింది. దాంట్లో అన్ని ఎంసీసీ వయలేషన్స్ ఉండొచ్చు, సీజర్స్ ఉండొచ్చు, అన్ని అన్నీ ఉంటాయి. This is regarding removal. Second aspect seizures. Seizures అంటే క్యాష్ లేదా లిక్కరు, అదర్వైజ్ మెటల్స్ ఇట్లాంటివి. సో లాస్ట్ త్రీ డేస్లో three point three nine crore worth seizures ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ద్వారా, పోలీస్ ద్వారా, ఎక్సైజ్ ద్వారా చేయడం జరిగింది. ఆ త్రీ పాయింట్ త్రీ నైన్ క్రోర్స్లో వన్ పాయింట్ సిక్స్ క్రోర్ లిక్కరే ఉంది, ఎయిటీ ల్యాక్ క్యాష్ ఉంది, రిమైనింగ్ డ్రగ్స్, తర్వాత ఫ్రీబీస్ ఇట్లాంటివి ఉన్నాయి. This is only last three days. మనం జనవరి నుంచి ElectionCommission జనవరిలో వచ్చింది, అప్పుడు నుంచి ఇప్పుడు దాకా అంతా కలిపి the figure is one seventy one seventy six crores. But election announce అయిన తర్వాత three point three nine crores worth seizure చేసాం.
ఇంకొకటి, మనము డే ఆఫ్ అనౌన్స్మెంట్ నుంచి లిక్కర్ ప్రొడక్షన్, స్టోరేజ్ మీద ప్రతిరోజు రిపోర్ట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా తీసుకుంటున్నాము. మన ElectionCommission గైడ్ లైన్స్ ప్రకారం లాస్ట్ ఇయర్ ఈరోజు ఎంత స్టాక్ ఉన్నది, ఎంత వేరియేషన్ ఉంది, అది చూస్తారు. సో బేసిక్ ఐడియా అంటే, వాళ్ళ ElectionCommission ఉద్దేశం అంటే, లాస్ట్ ఇయర్ సేల్ జరిగింది, దీనికి అటు ఇటు కొంత ఉంటే పర్వాలేదు, చాలా ఎక్సెస్లో ఉంటే that means election కోసం ప్రలోభ ఇవ్వడానికి ఏదో ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో కాబట్టి ఈ రోజు మేము మా మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి ఈ రిపోర్ట్ తెప్పిస్తున్నాము. ఈ రోజు దాకా there is no deviation. అంటే లాస్ట్ టైం ఉన్న స్టాక్కి తర్వాత సేల్కి ఈ సమ్ ఈ టైంలో ఉన్న సేల్ స్టాక్కి తక్కువనే ఉంది. ఇప్పుడు ఉన్న సేల్ స్టాక్ లాస్ట్ టైం కంటే తక్కువనే ఉంది. సివిజిల్ కింద అంటే మనం ఇంతకుముందు చెప్పాము, ఎఫ్ఎస్టీ అంటే ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో మూడు ఎఫ్ఎస్టీలు ఉంటాయి. దీంతోపాటు ఎంసీసీ టీమ్స్ కూడా ఉంటాయి. మనకు ప్రస్తుతం మన సివిజిల్లో యాప్లో రిజిస్టర్ అయినవి one thousand one seventy three teams, M C C సంబంధించిన టీమ్స్ మన మొత్తం రాష్ట్రంలో తిరుగుతున్నాయి. వాళ్ళు ఇప్పుడు దాకా మనకు సివిజిల్ ద్వారా వన్ థౌజండ్ అంటే thirteen hundred one three zero seven కేసులు, కంప్లైంట్స్ వచ్చినాయి. ఆ కంప్లైంట్స్లో ఎక్సెప్ట్ ఫార్టీ అన్నీ రిజాల్వ్ చేయడం జరిగింది. Within hundred percent seventy four percent seventy four percent within hundred minutes, వంద మినిట్స్లో సెవెంటీ ఫోర్ పర్సెంట్ కంప్లైంట్స్ని మన రాష్ట్రంలో ఉన్న teams they were able to resolve. Hun actually ఇది నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వస్తే బాగుంది, because కొన్ని కంప్లైంట్స్లో ఎక్కువ టైం పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, సీజర్ చేశారు. ఆ సీజర్ చేసినప్పుడు దాంట్లో దీనికి ఇన్వెంటరీ తయారు చేయాలి, తర్వాత సీజర్ ప్రొసీజర్ ఉంటాయి, పంచనామా చేయాలి, కొద్దిగా టైం పడవచ్చు హండ్రెడ్ మినిట్స్ కంటే. బట్ రిమైనింగ్, ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడైనా వేరే లాంటి పోస్టర్స్, బ్యానర్స్ ఇట్లాంటివి ఉంటే అక్కడ హండ్రెడ్ మినిట్స్ కంటే ఎక్కువ జరగకూడదు. సెవెంటీ ఫోర్ పర్సెంట్ వరకు మనం రీచ్ అయ్యాము. మన ఉద్దేశం at least ninety five percent reach అవ్వాలి. తర్వాత ఇప్పుడు మనము మొత్తం రాష్ట్రంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నాం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే వితౌట్ పర్మిషన్, విత్ పర్మిషన్ లేకుండా nobody should do any campaign, nobody should go for road show, nobody should go for house to house campaign. So permission తీసుకోవాలి, ప్రతి యాక్టివిటీకి పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ తీసుకోవాలంటే మన సువిధ యాప్, అంటే ఇప్పుడు అన్ని పర్మిషన్లు సువిధ యాప్ ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది. ఒక అప్లికేషన్ ఉంది, ఆల్ పార్టీస్, పొలిటికల్ పార్టీస్ తర్వాత.